స్త్రీలు కొంచెం సమయం కేటాయించి ఈ వీడియోని చూడండి. ఇంటిలో ప్రతి ఇల్లాలు తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వలన సంపాదన వృద్ధి చెందదు, డబ్బు వృధాగా ఖర్చు అవుతుంది. ఆ తప్పులు ఏమిటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటిలో తిరగకూడదు. జుట్టు నుండి కారి నీరు అనేది ఇంటిలో పడకూడదు. చక్కగా ఒక వస్త్రముతో జుట్టును తుడుచుకొని జుట్టు ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. మహిళలు ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంట్లో పడడం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. స్త్రీలు ప్రతి నెలలో బహిష్టు ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. బహిష్టు సమయంలో వేసుకున్న బట్టలను పూజ చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని ధరించకూడదు. స్త్రీలు నెలసరి సమయం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తడి క్లాత్తో తుడుచుకోవాలి. అలా తుడిచిన తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకొని దానిలో కొద్దిగా కళ్ళుప్పు వేసి కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువులపైన చల్లుకోవాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఎలాంటి దోషం ఉన్నా సరే తొలగిపోతుంది. స్త్రీలు నెలసరి ముగిసిన తర్వాత తమ చేతికి ఉన్న మట్టి గాజులను తీసి కొత్త మట్టి గాజులను చేతికి ధరించాలి. చేతికి తీసిన మట్టి గాజులను ఏదైనా పచ్చని చెట్టుకు దారంతో కట్టడం లేదా పారే నీళ్ళల్లో వదిలేయడం చెయ్యాలి. ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకి ఎదురుగా చెప్పులు, చీపురును అస్సలు ఉంచకూడదు. ఏదైనా పండుగ వచ్చినప్పుడు లేదా హోమాలు, నోములు చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు తోరణాలు, మామిడి ఆకులు కడుతూ ఉంటారు. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తారు. మామిడి ఆకులు పచ్చగా ఉన్నంత వరకు వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉంచకూడదు. చీపురిని ఈశాన్య దిక్కులో ఉంచకూడదు. అదేవిధంగా చీపురును ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు.
శనివారం రోజున ఎవరైనా నూనెను లేదా నూనెతో చేసిన వస్తువులను మీకు ఇస్తే తీసుకోకూడదు. అదేవిధంగా నువ్వులతో చేసిన వస్తువులను కూడా శనివారం రోజున ఎవ్వరు ఇచ్చినా కూడా తీసుకోకూడదు. శనివారం రోజున నూనెను కొనుక్కొని ఇంటికి అస్సలు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే ఆరోగ్యం చెడిపోవడం, ఇంట్లో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంధనం కూడా కొనుగోలు చెయ్యరాదని చెబుతారు. మహిళలు ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంటిలో నైటీ వేసుకొని తిరగకూడదు. అలా తిరగటం వలన ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందట. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకొని ఉదయం అవ్వగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ వేసుకోవాలి. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రలలో మాంసాహారం మరియు ఇతర ఆహార పదార్థాలను వండుతాము. కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రను విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయడం తప్ప వాటిలో ఇంటిలోకి సంబంధించిన ఆహారాన్ని అస్సలు వండకూడదు. ఉదయం ఇంటిని తుడిచేటప్పుడు ముందుగా ఈశాన్య దిక్కులో ఉన్న గదిని తుడుచుకొని తరువాత ఇంటిలో ప్రతి గదిని తుడుచుకోవాలి. అదేవిధంగా చాలామంది ఇంటిని మొత్తాన్ని ఊడ్చుకుంటూ తీసుకుని వచ్చి చెత్తను ఒక చేటలోకి ఎత్తుతూ ఉంటారు. అలా చెయ్యకూడదు. ప్రతి గదిలో ఊడ్చిన తర్వాత ఆ గదిలోని చెత్తను చేటలోకి ఎత్తాలి. అలా ఏ గదిలో చెత్తను ఆ గదిలో శుభ్రం చేసుకోవాలి. ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వస్తున్నారు అని తెలిసినప్పుడు ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుతాము. అదేవిధంగా ప్రతిరోజు మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని భావించి ఇంటిని అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. దంపతులు కలిసిన తర్వాత రోజు భార్యాభర్తలు తప్పకుండా ఉదయాన్నే లేచి స్నానం చెయ్యాలి. స్త్రీలు మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తలస్నానం చెయ్యాలి. అలాగే స్త్రీలు పురుషులు స్నానం చెయ్యకుండా ఇంటిలో తిరగకూడదు. అలా తిరగటం వలన ఇంటిలో దోషం అనేది వస్తుంది. ప్రతిరోజు ఆడవారు తప్పకుండా ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి.
చాలామంది స్త్రీలు బట్టలు ఉతికిన తర్వాత మురికి నీరును తమ కాళ్లపై వేసుకుంటూ ఉంటారు. మురికి నీరు ఎప్పుడూ కూడా కాళ్లపై వేసుకోకూడదు. అదేవిధంగా బట్టలు ఉతుకుతున్నప్పుడు ఆ బట్టల నుండి వచ్చే మురికి నీరు అనేది ఇంటిలో కూడా పడకుండా చూసుకోవాలి. మనం వేసుకున్న బట్టలకి దిష్టి మరియు నెగిటివ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం బట్టలను ఉతికేటప్పుడు బట్టలకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది నీటి ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఆ మురికి నీరును కాళ్ల మీద లేదా ఇంట్లో పోయడం వలన ఇంట్లోకి నెగిటివ్ అనేది చేరుకునే అవకాశం ఉంటుంది. అందుకే బట్టలను ఉతికిన తర్వాత ఆ నీటిని మీద పడకుండా ఇంటి బయట పారబోయాలని వాస్తు పండితులు చెబుతున్నారు. వంటకు ఉపయోగించిన మసిబట్టను 3 రోజులకు ఒకసారి చక్కగా సబ్బుతో ఉతుక్కోవాలి. అలాగే భగవంతుడికి నైవేద్యం వండేటప్పుడు ఉపయోగించే మసి వస్త్రమును విడిగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంట్లో మాంసాహారం వండేటప్పుడు దానికి సంబంధించిన నూనె లేదా కూర అనేది మసిబట్టకు అంటుకోవచ్చు. భగవంతుడికి ఎప్పుడూ కూడా నైవేద్యం అనేది శుచిగా శుభ్రతతో చెయ్యాలి. స్త్రీలు పూజ చేస్తున్నప్పుడు నైటీ వేసుకొని ఎప్పుడూ కూడా పూజను చెయ్యకూడదు. ఎందుకంటే భగవంతునికి పూజ ఎప్పుడూ కూడా ఏకవస్త్రంతో చెయ్యకూడదు. స్త్రీలు చీరను ధరించి పూజ చేస్తే మీరు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. మహిళలు రాత్రి సమయంలో చేతికి గాజులు, చెవికమ్మలు, మెడలో నల్ల పూసలు తీసేస్తూ ఉంటారు. అలా అస్సలు చెయ్యకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో ఇలా చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. చాలామంది ఆదివారం ఇంటిలో మాంసాహారాన్ని వండిన తర్వాత సోమవారం రోజు అదే గ్యాస్ స్టవ్ మీద నేరుగా భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇంట్లో మాంసాహారం వండిన తర్వాత తప్పకుండా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకోవాలి. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ముందుగా గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఒక కర్పూరం బిళ్ళను స్టవ్ మీద పెట్టి వెలిగించిన తర్వాత మాత్రమే దేవుడికి ప్రసాదాన్ని తయారు చేయాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారాలు మూసేస్తూ ఉంటారు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తర్వాత ఒక గంట సేపైనా ఇంటి ప్రధాన ద్వారాన్ని తెరిచి ఉంచాలి.
అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరికీ కూడా పెరుగును దానం చెయ్యకూడదు. అలా పెరుగును ఇవ్వటం వలన లక్ష్మీదేవిగా భావించే పెరుగుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. ఇంటికి ఆడపడుచు లేదా ఎవరైనా ముత్తైదువు వచ్చినప్పుడు తప్పకుండా పసుపు కుంకుమ ఇచ్చి పంపాలి. కుదిరిన వారు ఒక జాకెట్ ముక్కను కూడా తాంబూలంగా ఇవ్వవచ్చు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల సౌభాగ్యం లభిస్తుంది. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత జుట్టు అనేది తడిగా ఉన్నప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. చక్కగా జుట్టు ఆరిన తర్వాత మాత్రమే జడ వేసుకొని అప్పుడు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇంటి లోపలికి దుష్ట శక్తులు రాకుండా ఉండాలంటే స్త్రీలు ఒక బౌల్ను తీసుకొని దాంట్లో రాళ్ల ఉప్పును వేసి కొద్దిగా పసుపు కుంకుమ చల్లి ప్రతి గదిలోనూ ఓ మూలన ఉంచటం వలన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. అలాగే ఇంట్లో ప్రతి మంగళవారం మరియు శుక్రవారాల్లో ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయటం వలన ఇంట్లోకి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశించవు. అలాగే మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. మేము చెప్పిన విధంగా స్త్రీలు కనుక ఈ నియమాలను పాటిస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఆనందంగా హాయిగా జీవిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.